హైందవ శంఖారావం సభకి రావాలనుకునే వాళ్ళకి కావచ్చు, లేదా ఈ ఇంటర్వ్యూ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కావచ్చు, ఎందుకు రావాలి, ఎందుకు ఈ దీంట్లో పాలు పంచుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు? వాళ్ళకి ఇచ్చే సూచన ఏమైనా ఉందా?
800 సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించాం మొఘలాయుల చేతుల్లో. దేవాలయాలు ధ్వంసమయ్యాయి, దోపిడీకి గురయ్యాయి, శిథిలమైపోయాయి. అదే సందర్భంలో 200 సంవత్సరాలు క్రైస్తవులైన బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో లూటీకి గురయ్యాయి. అందులో భాగమే ఈస్ట్ ఇండియా కంపెనీ ఈవేళ మనం అనుభవిస్తున్న ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది తీసుకొచ్చింది. కాబట్టి దేవాలయాల యొక్క ఆస్తులు వాళ్ళు ఆక్రమించుకోవడం కోసం 1897లో వాళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉన్నదో ఆ చట్టమే ఈవేళ ఎండోమెంట్గా పరివర్తన చెంది ఈవేళ మన నెత్తి మీద భస్మాసుడిగా కూర్చుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు పోరాటం చేసిన యొక్క హిందువుల ఆదర్శాన్ని గుర్తించండి. 1000 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్న దేవాలయ వ్యవస్థని కాపాడుకోవడం కోసం తమ ప్రాణాన్ని బలి చేసినటువంటి హిందూ వీరుల యొక్క చరిత్రను గుర్తించండి. వాళ్ళు చేసిన త్యాగాలు, బలిదానాలను వృధా పోనివ్వకండి. స్వతంత్రం వచ్చినా ఇంకా దేవాలయాలు బానిసత్వంలో ఉండే పరిస్థితికి మనము కూడా ఒక కారణమే. కాబట్టి నడుం బిగించి ముందుకొద్దాం. కలిస్తే బలుస్తాం, బలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి ఈవేళ మనం కలిసికట్టుగా కనుక నిలబడకపోతే ఇక దేవాలయ వ్యవస్థ మనకు మిగలదు. ఈవేళ అనేక దేవాలయాలు, వందల ఎకరాలు ఉన్న దేవాలయాలు ధూపదీప నైవేద్యాన్ని నోచుకోకుండా ఉన్నాయి. ఈవేళ దేవాలయాలు కులాల కోరల్లో మిగిలిపోతున్నాయి. అలాగే ప్రభుత్వం నిరాదరణకు గురవుతున్నాయి. ఇప్పటికీ స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాలైన దేవాలయం లేనటువంటి హరిజన గిరిజన గ్రామాలు ఉన్నాయి. కూలిపోయిన దేవాలయ స్థానంలో దేవాలయాలు కట్టలేని పరిస్థితి ఉన్నాయి. కానీ మన దేవాలయాలకి సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయల ఆదాయం యావత్ భారతదేశంలో దేవాలయాల ద్వారా వస్తున్నాయి. ఇది అక్కడ ఉన్నటువంటి సంపదల నుంచి ప్రతి సంవత్సరం వచ్చే ఆదాయం. అది కాక ఈ టిక్కెట్ల పేరుతో, మరొక పేరుతో, మరొక పేరుతో ప్రతి సంవత్సరము వసూలు చేసే ఆదాయం 400 కోట్లు. 10,400 కోట్ల ఆదాయం వస్తున్న మన దేవాలయాల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి మనం కళ్ళు తెరిచి చూద్దాం. దీనికి కారణం మనం ఉదాసీనంగా ఉండడమే. మన దేవాలయాల్ని మనం రక్షించుకోకపోతే స్వతంత్రం తెచ్చుకున్న దానికి అర్థం ఉండదు. కాబట్టి మన పరిపాలన వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ కోసం కాదు మనం స్వతంత్రం తెచ్చుకున్నది. ఇది వాళ్ళు చేశారు, పాఠశాల వాళ్ళు పెట్టారు, రైలు నడిపారు, రోడ్లు వేశారు, విద్యుత్ తీగలు పెట్టారు. దీనికోసం కాదు, మనదైనటువంటి సంస్కృతి, మనదైనటువంటి సాంప్రదాయము, మనదైనటువంటి శ్రద్ధా కేంద్రాలు, మన గోవులు, మన మాతృమూర్తులు, మన పురాణ గ్రంథాలు, మన దేవాలయాలు, మన భూమాత రక్షించబడాలని మనం స్వతంత్రం కోసం పోరాటం చేస్తాం. ఇది మరొక ధార్మిక స్వతంత్ర ఉద్యమం. అప్పుడు స్వతంత్రం కోసం పోరాటం చేయలేకపోయాం. ఇవాళ ధార్మిక స్వతంత్రం కోసం పోరాటం చేయడానికి కలిసి ముందుకు నడుద్దాం. అందరూ విజయవాడ చేరుకుందాం. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నడుం నడుం కలిపి విజయవాడకు వద్దాం.